రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహిస్తున్న రోడ్ షో ఈ నెల 18వ తేదీ గురువారం రాజమండ్రి రూరల్ వేమగిరికి చేరుకోనుందని Rajahmundry MP, city YCP MLA అభ్యర్థి మార్గాని భరత్రామ్ తెలిపారు. మంగళవారం ఉదయం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో ఏర్పాట్లపై ఎంపీ సమీక్షించారు. వాస్తవానికి సీఎం రోడ్ షో మంగళవారం రాజమండ్రిలో కొనసాగవలసి ఉంది. అయితే విజయవాడలో సీఎంపై జరిగిన హత్యాయత్నం దాడి కారణంగా వైద్యుల సూచనల మేరకు కొద్దిపాటి విరామం అనంతరం రోడ్ షో నిర్వహిస్తడం ఉండడం వల్ల ఈ రోడ్ షో 18వ తేదీ నాటికి మారినట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి doctor Guduri Srinivas, BC JAC chairman Margani Nageswararao, party observer Ravupati Ramachandrarao, ward ఇన్ఛార్జీలు, సీనియర్ నేతలు పాల్గొన్నారు.
అంటే అఫీషియల్ గా ఇంకా రాలేదు. సో అది అఫీషియల్ గా వచ్చేదాకా మనం మీడియాలో చెప్పేదానికి లేదు. ఇది మీడియాది కూడా మీరు తీస్తే తీసుకోండి, కానీ అఫీషియల్ వచ్చాక మనం చెప్పడం కరెక్ట్ కాబట్టి మధ్యాహ్నము 12 మంత్రి గారు టెంటేటివ్ గా వేమగిరి రీచ్ అవుతారు. అంటే కడియం మీదుగా రావులపాలెం నుంచి బయలుదేరి కడియం మీదుగా వేమగిరి రీచ్ అవుతారు. వేమగిరి రీచ్ అయిన తర్వాత వేమగిరి దగ్గర లంచ్ బ్రేక్ ఉండబోతా ఉంది. లంచ్ బ్రేక్ ఉండిన తర్వాత గౌస్ భాయ్ రా, లోపల రా. 12:30కి రీచ్ అవుతారు. లంచ్ బ్రేక్ అయిన తర్వాత 12:30 1 గంటకు రీచ్ అయిన తర్వాత ఎక్కడ అక్కడ వేమగిరిలో మన రాజమండ్రి రూరల్ ప్రజలు రిసీవ్ చేసుకుంటారు. రిసీవ్ చేసుకున్న తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత 3-3:30కి వేమగిరి నుంచి ప్రారంభమైతే సుమారుగా బొమ్మూరు జంక్షన్ దగ్గర మళ్ళీ అక్కడ కూడా రూరల్ ప్రజలు వస్తారు. అక్కడ కూడా అభివాదం చేసిన తర్వాత నాకు తెలిసి 4, 4:30 మధ్యలో, 4 వేసుకోండి, 4:30 కూడా కాదు, ఎందుకంటే నైట్ హాల్ట్ కాకినాడ వెళ్ళిపోవాలి. సో ఎర్లీగానే కంప్లీట్ చేస్తారు. 4:00కల్లా మోరంపూడి జంక్షన్కి వస్తే మోరంపూడి జంక్షన్ దగ్గర నుంచి ఫస్ట్ యాక్చువల్గా 2 రూట్లు అనుకున్నాము. ఒకటి వేమగిరి నుంచి ధవళేశ్వరం వచ్చి ధవళేశ్వరం మీదుగా రైల్వే స్టేషన్ మీదుగా కిందన అండర్ పాస్ మీదుగా కోటిపల్లి బస్ స్టాండ్ అని యాక్చువల్గా ఫస్ట్ అనుకున్నాం. కాకపోతే ఆ అండర్ బ్రిడ్జ్ దగ్గర హైట్ మ్యాచ్ కాకపోవడంతో ఒక అడుగున్నర ఎంతో డెఫిసిట్ వస్తుంది కాబట్టి సో ఇట్లా మార్చాలని మళ్ళీ అనుకున్నాము. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఒక ట్రయల్ రన్ బస్ కూడా నడిపిస్తూ ఉన్నారు. సో ఆ బస్ నడిపించినప్పటికీ కూడా 13, 14.5 అడుగులు ఉంది బస్సు. 14.5 అడుగులు అని అంటే కనీసము 15.5 అడుగులు 1 ఫీట్ హైట్ ఉండాలి. సో అది మోస్ట్లీ మ్యాచ్ కాకపోవచ్చు. సో ఇట్లా మోరంపూడి నిన్న ఫోటో తీశారు కదా హర్యానా,
అలాగే
నిన్న ఫోటో తీశారు కదా, ఫోటో నిన్న మనం అది ప్రింట్అవుట్ తీపింది.
మీరు తీసినట్టు తీస్తారు, ఇలా ఎవరు తీస్తారో తెలీదు.
మోరంపూడి సెంటర్ దగ్గర నుంచి బాబు వార్డ్ ఇన్ఛార్జెస్ కి కుర్చీలు మిస్ అయితే కుర్చీలు బాబు కుర్చీలు అయిపోయానమ్మా, ఇంకేం కుర్చీలు ఉన్నాయి? మోరంపూడి సెంటర్ కి 4 గంటకి కనుక మనం రావడం జరిగితే అక్కడి నుంచి మన ఆఫీస్ మీదుగా next RTC complex, RTC complex మీదుగా తాడితోట జంక్షన్, తాడితోట జంక్షన్ మీదుగా రైట్ తిరిగి ముగ్గుపేట రెల్లి జంక్షన్ దగ్గర నుంచి ముగ్గుపేట జంక్షన్ మీదుగా అశోక థియేటర్ లెఫ్ట్ కి తిరుగుతారు. అశోక థియేటర్ దగ్గర నుంచి ఆజాద్ చౌక్, ఆజాద్ చౌక్ దగ్గర నుంచి మనకి దేవి చౌక్ ప్రాంతానికి వెళ్తాం. అంటే స్ట్రైట్ గా దిగుతారు కదా ఆజాద్ చౌక్ దగ్గర నుంచి కిందకి గాంధీ బొమ్మ ప్రెస్ క్లబ్ మీదుగా
అదే అల్లూరి సీతారాం బొమ్మ. అల్లూరి సీతారాం.
అలా వెళ్తామా లేకపోతే డైరెక్ట్? లేదు, ఆజాద్ చౌక్ నుంచి డైరెక్ట్, ఆజాద్ చౌక్ మీద నుంచి డైరెక్ట్ వచ్చేస్తుంది. అలా రాదు. ఆజాద్ చౌక్ అదే దేవి చౌక్, దేవి చౌక్ దగ్గర నుంచి గోకవరం బస్ స్టాండ్, మనకి AB Nageswararao Akira junction, Akira junction నుంచి మూలగొయ్య, మూలగొయ్య దగ్గర నుంచి మనకి paper mill, Seethampeta paper mill, Mallayyapeta, Mallayyapeta మీదుగా డైరెక్ట్ గా కాతేరు వెళ్ళిపోయి గ్యామన్ బ్రిడ్జ్ ఎక్కి అక్కడి నుంచి దివాన్ చెరువు వెళ్ళే ప్రోగ్రామ్ అన్నమాట. దీనికి మన సిటీ లిమిట్స్ వచ్చి అటు మోరంపూడి దగ్గర నుంచి ప్రారంభమైతే ఇటు మల్లయ్యపేట దాకా 6.7 కిలోమీటర్స్ వచ్చారు. ఇంకా చాలా ఎక్కువ వచ్చినట్టు ఒక రకంగా చెప్పాలని అంటే. ఇక్కడ మనకి కవర్ అయ్యే వార్డ్స్ కూడా సుమారుగా 21 వార్డులు కవర్ అవుతున్నాయి, 22 దాకా.
22 ఆ ప్రింట్అవుట్ ఇలాగ ఇవ్వండి ఒకసారి. కవర్ అవుతా ఉన్నాయి. మిగతా 20 వార్డులు ఏదైతే కవర్ కావట్లేదు అంటే 1 2 3 4 అవి కవర్ కావు. రెండోది మనకి మార్కెట్ వార్డ్స్ 21, 22, 23, 24, 25, 28, 29, 30 ఈ కవర్ కావు. ఇంకొకటి కవర్ కాంతి 40 ఆజాద్ చౌక్ కదా దగ్గరికి ఉంటుంది. 45 కవర్ అవుతుంది. రాజేష్ రెడ్డి 45 టచ్ అవుతుంది, 46 టచ్ అవుతుంది. ఏ సునీల్ 46 టచ్ అవుతుంది కదా, అవుతుంది కదా. మల్లెపేట వాకబుల్. ఏదైతే 47, 48, 49, 50 ఇవి టచ్ కావు. నాకు తెలిసి ఇంక మిగతా అన్నీ కూడా టచ్ అయిపోతున్నాయి. ఇంకా ఆప్షన్ లేదు, అన్ని కిలోమీటర్లు తిప్పలేము. నువ్వు ఇక్కడ ఉన్న దాంట్లో 6 కిలోమీటర్లు వచ్చిందాన్ని 4.5 కిలోమీటర్లు చేయమంటున్నారు. ఎక్కడి నుంచి చేయాలా? నువ్వు మళ్ళీ కోరి తిప్పుతానంటే ఎటు తిప్పాలా చెప్పు, నువ్వు చెప్పు. ఇంకా పెరిగిపోతుంది. మళ్ళీ హైవేకి ఎక్కించాలి కదా, ఎలా ఎక్కిస్తావు? హైవేకి ఎలా ఎక్కిస్తావు? ఎలా ఎక్కిస్తావు కిలోమీటర్?